Nuvunte naa jathaga serial ఎపిసోడ్లో దేవ అలంకృతని ఇబ్బంది పెట్టిన విక్రమ్కి బుద్ధి చెప్పి తనని కాపాడి ఇంటికి తీసుకొస్తాడు. ఇక ఈ విషయాన్ని మీ నాన్నకి చెప్పొద్దని తనతో చెప్తాడు. ఇక దేవ పూజ టైంకి బయటికి వెళ్ళాడని కంగారు పడుతూ ఉన్న ఇంట్లో వాళ్ళంతా దేవాన్ని చూసి చాలా సంతోషపడుతూ, ఎక్కడికి వెళ్ళావు దేవా, చెప్పకుండా వెళ్ళావు, ఫోన్ అయినా చేసి ఉండొచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. ఇక దేవ పని మీద బయటికి వెళ్ళాను, నా ఫోన్ కూడా ఇంట్లోనే ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున పూజ టైంకి దేవ వచ్చేసరికి చాలా సంతోషపడుతుంది. ఇక పంతులు గారు పూజకు టైం అందని చెప్పడంతో ఇక దేవ మిథున పీటల మీద కూర్చుంటారు. దేవ చాలా హ్యాపీగా మిథున వైపు చూస్తూ తనకి బొట్టు పెట్టి కంకణం కట్టి పూజారి చెప్పినట్టుగా మిథునతో కలిసి వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. ఇక లలిత అందరూ ఉన్నారు, అలంకృత ఏది కనిపించడం లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన అలంకృత చాలా హ్యాపీగా రూమ్లో రెడీ అవుతున్నానమ్మా అని చెప్తూ ఇక అక్కడికి వచ్చి వాళ్ళతో పాటు పూజలో కూర్చుంటుంది. ఇక దేవ టెన్షన్ పడద్దు, ధైర్యంగా ఉండు అన్నట్టుగా అలంకృత వైపు చూస్తూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడుతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ, దేవ పూజ టైంకి రాడు, ఈ పూజ పూర్తి కాదు అని అందరూ అన్నారు, కానీ దేవా వస్తాడు, నాతో పాటు పీటల మీద కూర్చొని పూజ చేస్తాడు, ఈ పూజ పూర్తవుతుంది అని నేను బలంగా నమ్మాను, దేవా వచ్చాడు, నా నమ్మకాన్ని నిలబెట్టాడు, ఈ వ్రతం పూర్తయింది. అలాగే మా నాన్న నాకిచ్చిన గడువు రేపటితో ముగిసిపోతుంది. ఎలాగైనా ఈ వ్రతం పూర్తయినట్టే మా నాన్న దేవాన్ని అల్లుడుగా అంగీకరించేలాగా నువ్వే ఆశీర్వదించాలి తల్లి, దీవించు అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత దేవ అక్షంతలు తీసుకుని మిథున మీద వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన పోలీసులు హరివర్ధన్ రావును చూస్తూ ఇంట్లోకి రావచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇక హరివర్ధన్ రావు మీరీ టైంలో ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని వాళ్ళని అడుగుతూ ఉంటారు. వాళ్ళైతే దేవాన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటతో మిథున, దేవ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పోలీసులు ఇంతకు ముందే దేవ మినిస్టర్ గారి అబ్బాయి మీద దాడి చేసి దౌర్జన్యం చేశాడు, వాళ్ళు కంప్లైంట్ చేశారు, అందుకే దేవాని అరెస్ట్ చేసేదానికి వచ్చాము అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటతో దేవాతో పాటు అలంకృత కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు చాలా కోపంగా దేవాని చెంప మీద కొడుతూ, రక్తం మరిగిన పులి, కరిచే పాము, నీలాంటి వాడు ఎప్పటికీ మారరని నిరూపించావు, నువ్వు ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని దేవాని మెడపట్టుకుని బయటికి లాక్కొస్తూ ఉంటాడు. ఇక మిథున, శారద ఎంత చెప్పినా హరివర్ధన్ రావు వినకుండా దేవాని ఇంట్లో నుంచి బయటికి నెట్టేస్తాడు. ఇక అలంకృత తన కోసం అరెస్ట్ అయిన దేవా కోసం నిజాన్ని వాళ్ళ నాన్నకి చెప్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.